Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. పన్నెండు నదులకి అంటే పన్నెండు రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు అంటే ఒక పన్నెండు రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి పన్నెండు రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, ఆ పన్నెండు రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే ఒకటి నుంచి పన్నెండు రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే ఒకటి నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రా ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం రెండు పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో రెండు పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి గురుడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుణ్ణి చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడైనా వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా అక్టోబర్ ముప్పై నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే ఒకటి దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చింది, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే పన్నెండు రాశుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, ఆరో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, పదో, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిల బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే ఒకటి నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే పద్నాలుగు పదిహేను నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి మనం చూద్దాం. నమస్కారం ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. ఇవాళ మనం గురుగ్రహం రాశి మార్పు వల్ల మేషరాశిలోంచి వృషభ రాశిలోకి గురుడు మార్పు చెందడం వల్ల, అంటే ప్రయాణం చేయడం వల్ల ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందన్న విషయాలు, అలాగే దాంతోపాటుగా వారికి ఏమన్నా పరిహారాలు అవసరం ఉంటాయా, అయితే దానితో పాటుగా ఇంకా ఈ సంవత్సరం వీళ్ళకి ఏమన్నా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయా ఏదన్నా విషయంలో అన్న విషయాన్ని కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. సాధారణంగా మేషరాశి అనేటప్పటికీ మనకి అక్కడ అశ్వని, భరణి, కృత్తిక నక్షత్రం, అంటే అశ్వినిలో నాలుగు పాదాలు, భరణిలో నాలుగు పాదాలు, కృత్తికలో ఒకటో పాదం. ఈ నక్షత్రాలు మేషరాశిలోకి వస్తాయి. అలాగే నామ నక్షత్రాల ప్రకారం కూడా మేషరాశిలోకి వచ్చేవాళ్ళు మేషరాశి ఫలితాలని చూసుకున్నట్లయితే ఎవరెవరికి నామ నక్షత్రాల ప్రకారం మేషరాశి అవుతుందో మీరు చూస్తున్నారు. దాని ప్రకారం మేషరాశిలో నక్షత్రాలు వాళ్ళు, మేషరాశిలో నామ నక్షత్రాల వాళ్ళకి ఇప్పుడు గురుగ్రహం యొక్క వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు ఫలితాలు ఎలా ఉంటుందన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. మేషరాశి వాళ్ళకి వృషభ రాశి అనేది ద్వితీయ స్థానం అవుతుంది. ఆ ద్వితీయ స్థానంలో కూడా అది గురుడు సాధారణంగా ఎవరికన్నా ఏమేమి ఇచ్చే అవకాశం ఉంటుంది అంటే గురుగ్రహం అనేది అత్యంత శుభప్రదమైన గ్రహం. మామూలుగా మేషరాశి వాళ్ళకి ఈ యొక్క గురు గురుడు అనే గ్రహం నవమాధిపతి, అలాగే వ్యయాధిపతి, అంటే తొమ్మిదో ఇంటికి పన్నెండో ఇంటికి అధిపతిగా ఆయన ద్వితీయ స్థానంలోకి వృషభ రాశిలోకి శత్రుక్షేత్రంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అయితే దానివల్ల సాధారణంగా గురుడు వ్యక్తులకి ఆర్థికమైన అంశాలలో, అలాగే విద్య, ఆర్థిక, గృహ, సంతాన మొదలైన విషయాలు, అంటే వీటితో పాటుగా యశస్సు, కీర్తి ప్రతిష్టలు, తర్వాత వృద్ధి, అంటే ఎక్కడ ఆయన ఉంటే ఆ ప్రదేశాన్ని వృద్ధి చెందించటం, అలాగే ఆయన చూసే భావాలను కూడా ఆయన వృద్ధి చెందించటం మొదలైన వాటికి కారకుడు అవుతాడు. కాబట్టి ఇప్పుడు నవమాధిపతిగా అలాగే వ్యయాధిపతిగా ఆయన ద్వితీయ స్థానంలోకి ప్రవేశించటం వల్ల మేషరాశి వాళ్ళకి ఆర్థిక అంశాలలో ప్రయోజనకారిగా ఉండడం అనేది, దాంతోపాటుగా వాళ్ళకి మాటలకి సంబంధించి అంటే సాధారణంగా ఇది కొంత శత్రుక్షేత్రం కూడా కావడం వల్ల యథార్థవాది బంధు విరోధి అన్న చందాన వీళ్ళు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయని కూడా అనుకోవచ్చు. దాన్ని అధిగమించేట్లుగా వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్నది ఒక మనం దీంట్లో జాగ్రత్తల్లో చెప్పుకోవచ్చు. అలాగే దాంతోపాటుగా ద్వితీయ స్థానం అవ్వడం వల్ల వాక్కు స్థానమే కాకుండా అది ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా వీళ్ళకి ఆర్థికపరమైన అంశాలు, కుటుంబపరమైన అంశాలు మొదలైన వాట్లల్లో వీళ్ళకి అనుకూలత ఉంటుందని అనుకోవాలి. అలాగే అక్కడి నుంచి ఆయన చూసే ప్రదేశాలు ఏంటి అంటే గురుడి దృష్టి ఉండే ప్రదేశాలుగా మనం ద్వితీయం నుంచి ఆయన షష్ఠాన్ని చూస్తాడు పంచమ దృష్టితో. షష్ఠ స్థానం అంటే ఏమైంది మనకి? కన్యారాశి అయింది. కన్యారాశిని చూడడం వల్ల, షష్ఠ స్థానాన్ని చూడడం వల్ల సాధారణంగా అయితే శత్రువుల మీద వీళ్ళు వాళ్ళని శత్రువుల మీద శత్రువులు నిర్మూలన చేయడానికో లేకపోతే శత్రువుల మీద విజయాన్ని పొందడానికి వీళ్ళు చాలా కృషిశీలతని పెంచుకుంటూ ముందుకు వెళతారు. అయితే ఇక్కడ ఆల్రెడీ మనకి కేతుగ్రహం కూడా ఉండడం జరిగింది. కేతుగ్రహం ఉండడం బట్టి ఈ రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి సాధారణంగా కేతువు అంటేనే అది కూడా ఒక ఆధ్యాత్మిక గ్రహమే. అలాగే గురుణ్ణి తీసుకున్నా కూడా గురుడు కేవలం విద్య, సంతానం, ఆర్థిక అంశాలు, తర్వాత ఈ యొక్క విషయాలు మాత్రమే, ఆర్థిక సంబంధం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక గురువుల్ని కూడా ఆయన పరిచయం చేస్తాడు. అది కూడా ఆయనలో ఉండే ఒక ప్రత్యేకమైన లక్షణంగా చెప్తాం. కాబట్టి ఎప్పుడైతే ఇక్కడ కేతువుని కూడా తీసుకున్నట్లే కేతు కూడా ఆధ్యాత్మికమైంది. అలాగే కేతువుకి ఆలోచన శక్తి అనేది లేకుండా, అంటే ఇది తల లేకుండా ఉండడం అనేది కనబడుతుంది మనకి. కాబట్టి దానివల్ల వ్యక్తులకి డెసిషన్ మేకింగ్ విషయంలో కానీ, లేకపోతే ఏదైనా చేద్దాం అనుకున్న విషయంలో కానీ ఒక తొందరగా నిర్ణయాత్మక సామర్థ్యాలు తగ్గే అవకాశాలు ఉన్నప్పుడు, ఇప్పుడు గురుడు ఎప్పుడైతే అక్కడ చూడడం జరుగుతుందో తన పంచమ దృష్టితో, అది షష్ఠస్థానం అవడం వల్ల, షష్ఠస్థానం అనేది శత్రురోగ రుణాలంటే ఏదన్నా మనకి వైరాగ్య భావనలు ఉన్నా, ఎందుకంటే అక్కడ ఉన్నది కేతువు కాబట్టి వైరాగ్య భావనలు ఉన్నప్పటికీ అంటే దేంట్లో విజయాలు సాధించాలని కానీ, పోటీల్లో విజయాలు కావాలనుకునే అంశాల్లో కానీ, లేకపోతే ఏదైనా వ్యాయామ ప్రాణాయామం మొదలైన విషయాల మీద ఆసక్తి సన్నగిల్లడం కానీ, ఇలాంటివి ఏదన్నా ఉన్నా ఉన్నప్పటికీ కూడా కేతువు వల్ల వాటిని అధిగమిస్తూ గురుడి దృష్టి వల్ల అదేమవుతుందంటే వాళ్ళకి ఇప్పుడు ఈ యొక్క మేషరాశి వాళ్ళకి శత్రురోగ రుణాలని జయించడంలోనూ, వ్యక్తులకి అన్నిట్లోనూ అంటే వైరాగ్య ధోరణి లేకుండా ముందుకెళ్ళడానికి ఆస్కారం అనేది ఏర్పడుతుంది. అంటే అంత ముందాక ఏంట్లే చేద్దాంలే, ఆ పోటీ ఏంట్లే, ఎలా ఉంటే ఏంలే అనుకునే వ్యక్తిత్వాన్ని అధిగమింపజేయిస్తాడు గురుడు. అంటే అప్పటిదాకా ఆలోచన లేకుండా నిరాసక్తంగా, డిటాచ్డ్గా, ఏ ఆధ్యాత్మికతగా దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా, అంటే ఎవరి మీద విజయం సాధించాలి కానీ, విద్యార్థులకు విజయాల మీద ఆసక్తి తగ్గినా, లేకపోతే శారీరక శ్రద్ధ లేకుండా ఏదైనా మనం వ్యాయామ ప్రాణాయాల మీద ఏదైనా ఇంట్రెస్ట్ లేకుండా ఏదన్నా అలాంటివి ఉన్నా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ వ్యక్తులకి గురుడి దృష్టి వల్ల ఆ రకమైన భావనల నుంచి బయటకు వచ్చి వాటల్లో విజయాన్ని సాధించే అవకాశాల్ని గురుడి వల్ల మనకి ఇక్కడ లభిస్తుంది అని భావన చేయొచ్చు. ఇక అక్కడి నుంచి మళ్ళీ గురుడి దృష్టి ఎక్కడ ఉంటుంది? అష్టమ స్థానాన్ని చూడడం అనేది, అంటే ముందుగా మనకి గురుడి దృష్టి మేషరాశిలో ఉన్న గురుడు అంటే వృషభంలో ప్రవేశించాక అక్కడి నుంచి వృషభం నుంచి ఆయన షష్ఠ స్థానాన్ని మీ దృష్టి, తర్వాత అష్టమ స్థానాన్ని కూడా చూడడం జరుగుతుంది. అష్టమ స్థానం కూడా మిత్రక్షేత్రం కావడం వల్ల ఎలా ఉంటుంది అంటే గురుడు ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా అభివృద్ధికరంగా ఉంటుంది. ఇంతకు ముందు కన్నా ఆరోగ్యం బెటర్గా ఉంటుంది, అంటే ఇంతకు ముందు కంటే కూడా కొంతవరకు బాగుంటుంది అని అనుకోవచ్చు. కొంత ఖర్చుల్ని కూడా వీళ్ళు అదుపు చేసుకోవడం అనేది అలాంటి వాటికి ఆస్కారం ఉంటుందని అనుకోవచ్చు. అలాగే ఏదన్నా ఒక ముఖ్యమైన విషయాన్ని అంటే రీసెర్చ్ ఓరియంటెడ్గా వీళ్ళ ఆలోచనలు వెళ్ళడం, అంటే ఏదన్నా ఒకటి రీసెర్చ్ చేద్దాం, కొత్త విషయాన్ని కనుక్కుందాం, కొత్త విద్యలు నేర్చుకుందాం అనే అంశాల గురించి, అలాగే ఇలాంటి వాటి మీద ఆసక్తి పెరగడం, అలాగే ఖర్చులు పెట్టిన వాటికి ఒక మంచిగా దానికి ఒక గుర్తింపు గౌరవం లాంటివి ఏర్పడడం అని ఇలాంటి వాటికి ఆస్కారం ఉంటుందనే మనం ఇక్కడ కూడా భావించవచ్చు. ఇక దీంతో పాటుగా ఇక్కడ మొన్నటిదాకా ఏంటి, శని యొక్క దృష్టి కూడా ఇదే స్థానాన్ని ఉండడం బట్టి కొంత మనకి బద్ధకంగా పనులలో ఆటంకాలు, అలాగే ఆలస్యాలు, ఆరోగ్యం మీద శ్రద్ధ తక్కువగా ఉండడం ఇలాంటివన్నీ ఉన్నప్పటికీ కూడా ఇదే స్థానం మీద ఎప్పుడైతే శని దృష్టి ఉందో, కానీ ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఈ యొక్క ఈ యొక్క వృషభ రాశి నుంచి ఈ యొక్క గురుడి యొక్క దృష్టి ఇక్కడ ఉందో మేషరాశి వాళ్ళ అష్టమంలో ఆరోగ్యం ఇంతకు ముందు కన్నా బాగుండడం అనేది, తర్వాత దాంతోపాటుగా ఆసక్తికరంగా కొత్త విషయాలు గ్రహించటం, కొత్త వాట్లల్లో ఏదైనా చెయ్యాలి అన్న తాపత్రయం, కొత్తవి కనుక్కోవడానికి చేసే ప్రయత్నాలు అలాంటివి కూడా వీళ్ళకి బాగుంటాయి. అలాగే దాంతోపాటుగా మనకి అక్కడి నుంచి ఈ యొక్క దశమ స్థానాన్ని కూడా చూడడం జరుగుతుంది. ఎలాగా ద్వితీయ స్థానం నుంచి నవమ దృష్టితో దశమ స్థానాన్ని, అది కూడా ఏమైంది, మకర రాశి అంటే అది గురుడికి నీచ అయిన దశమ స్థానాన్ని దర్శించటం వల్ల వృత్తిపరమైన విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే స్వార్థానికి లోబడకుండా మనం ఆలోచన చేసుకుని ముందుకు వెళ్ళినట్లు, అంటే వృత్తిపరమైన విషయాలలో స్వార్థానికి అవకాశం ఇవ్వకుండా వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ అపార్థాలకు అవకాశం కలిగించకుండా ఇతరులకి ముందుకు వెళ్ళి ఇతరులకి సహకరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఆ సమస్యని అధిగమించవచ్చు. అంటే వృత్తిపరంగా ఎవరితోనూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృత్తిలో ఎలాంటి ఇబ్బందులకి లోను కాకుండా, ఎలాంటి పేరులోనూ మనకి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుని ముందుకు కనుక వెళ్ళినట్లయితే ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో బాధ్యతలు పెరుగుతాయి. దాంతోపాటుగా బాధ్యతలతో పాటు శ్రమ కూడా ఉంటుంది. శ్రమకి తగిన గౌరవాన్ని ఆపాదించుకొని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు మంచిగా వీళ్ళు ముందుకెళ్ళడానికి కృషి చేయడానికి బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క గురుడి దృష్టి వల్ల వీళ్ళకి అన్ని విధాలుగా కూడా ఆరోగ్యపరంగా తీసుకున్న, వృత్తిలో శ్రమ ఎక్కువైనా గౌరవాన్ని పెంపొందించుకోవడంలోనూ, అలాగే పోటీల మీద వైరాగ్యం లేకుండా విద్యాపరంగా మనకి శత్రువుల మీద, రోగాల మీద, రుణాల మీద మనకి విజయాలు సాధించడానికి అన్ని విధాలుగా ఉండడానికి ఈ గురుడి దృష్టి వల్ల మేషరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అని మనం భావన చెయ్యొచ్చు.